నమస్తే అండి, welcome to M K collections. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఫెస్టివల్ అండ్ మ్యారేజ్ సీజన్ కోసం లేటెస్ట్గా డిజైన్ చేసినటువంటి ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. అండ్ వచ్చేసి మనకు అలాగే mangalagiri హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, అలాగే మంగళగిరిలో చెక్స్ ప్యాటర్న్స్, ప్యూర్ పాడియా పట్టు, కంచి పాడియా అండ్ వచ్చేసి Kanchi edge to edge variety, ఇవన్నీ కూడా మనకు మన ఎంకే కలెక్షన్ చందానగర్ బ్రాంచ్లో అయితే యాడ్ చేసేసామండి. ఎంత కూడా మనకు రాబోయే సీజన్ కోసం మంచి మంచి కలర్స్ మీరు కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే మీకు నియర్ బై దగ్గరలో ఉండేటువంటి మన చందానగర్ బ్రాంచ్ని అయితే విజిట్ చేయండి. అలాగే కొత్తపేట బ్రాంచ్లో కూడా మీకు అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే యాడ్ చేసాము. అన్నీ కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అయితే అందుబాటులో ఉంటుందండి. ఇక కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి, మంగళగిరిలో మనకేంటంటే కంచి బోర్డర్స్తో డిజైన్ చేసినటువంటి శారీ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఏంటంటే ఎప్పటికప్పుడు మన స్టోర్లో అయితే యాడ్ చేస్తూ వస్తాను. ఇవన్నీ కూడా మనకు మంగళగిరిలో కంచి బోర్డర్స్తో డిజైన్ చేసినటువంటి వెరైటీస్ అండి. చాలా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు అవైలబుల్లో ఉంటాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచి కలర్ చార్ట్ ఉందో. ఇవన్నీ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. జస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్లో మన ఎంకే కలెక్షన్స్లో ఈ కలెక్షన్స్ అయితే యాడ్ చేసేసాను. చందానగర్ బ్రాంచ్లో అందుబాటులో ఉన్నాయి అండ్ వచ్చేసి కొత్తపేట బ్రాంచ్లో కూడా ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కసారి నియర్ బై దగ్గరలో ఉంటే మీరు స్టోర్ని విజిట్ చేసి ఇలాంటి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Only sixteen hundred and fifty రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. ఇవన్నీ కూడా మనకు మంగళగిరిలో విత్ కంచి బోర్డర్స్తో డిజైన్ చేసినటువంటి వెరైటీస్ అండి. మంగళగిరిలో ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్ కూడా మనం రెడీ చేసామండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ mangalagiri కాటన్ శారీస్. ఇవన్నీ కూడా మీకు లైన్స్ పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు రాదు వీటికి, లైన్స్ పళ్ళు వస్తుంది. చాలా చాలా బాగుంటుంది శారీ చూడండి. మనకు నిజాం బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ హండ్రెడ్ బై ఎయిటీ కౌంట్తో వచ్చినటువంటి mangalagiri కాటన్ శారీస్ మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఒక్కసారి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మీకోసం అయితే బెస్ట్ ప్రైస్లో అయితే యాడ్ చేసేసానండి. మార్కెట్లో అంతా కూడా ఎక్కడ చూసినా టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. బట్ మన ఎంకే కలెక్షన్స్లో ఏంటంటే మనమంతా కూడా ఓన్ వీవర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు just eleven hundred and fifty రూపీస్లో ఈ శారీస్ అయితే యాడ్ చేసేసానండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. దగ్గర దగ్గర అయితే మనకు ఒక థర్టీ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. జస్ట్ శాంపిల్కి అయితే కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, pure handloom mangalagiri cotton saris. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అయితే.
ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం అయితే ఒకసారి మన ఎంకే కలెక్షన్ స్టోర్స్ని అయితే విజిట్ చేయండి. బెస్ట్ ప్రైస్లో అయితే మీకు అందుబాటులో ఉంటాయి. చూడండి ఎంత బాగుందో శారీ, పర్పుల్. మీకు ఒక్క చీర కావాలన్నా కూడా మన ఎంకే కలెక్షన్స్లో కొరియర్ అనేది అవైలబుల్లో ఉంది కాబట్టి హ్యాపీగా మీకు నచ్చినటువంటి శారీని ఆన్లైన్ త్రూ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే నియర్ బై దగ్గరలో ఉంటే స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలర్స్ అయితే చూసి పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇందులో మీకోసం ఏంటంటే స్పెషల్గా ఇట్లా చెక్స్ కూడా చేయించానండి. మంగళగిరిలోనే చెక్స్ ప్యాటర్న్, ఇది కూడా చాలా బాగుంటుంది వెరైటీ. మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇవన్నీ కూడా మన ఓన్ లూమ్స్ మీద తయారయ్యేటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అన్నీ కూడా మీకు ఏంటంటే బెస్ట్ ప్రైస్లో అందుబాటులో ఉంటాయి. శారీ చూడండి, మంచి ఎల్లో, రెడ్, గ్రే కలర్, మంచి green colour, baby pink colour, chocolate colour, ఇలాగ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకు ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్లో అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు మంగళగిరిలో డిజైన్ చేసినటువంటి వెరైటీస్ అండి. ప్రతి ఒక్క వెరైటీలో ఏంటంటే జస్ట్ శాంపిల్కే రెండు డిజైన్లు చూపిస్తున్నాను. మీరు ఒక్కసారి దగ్గరలో ఉంటే స్టోర్ని విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇది వచ్చేసి మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. చిన్న బార్డర్ అండి, అంటే మనకు జస్ట్ ఫిఫ్టీ బార్డర్ అంటాం కదా, దానికన్నా చిన్న బార్డర్స్తో డిజైన్ చేసినటువంటి శారీ చాలా చాలా బాగుంది ఈ శారీ. శారీ అంతా కూడా మనకు ఈ విధంగా ఉంటుంది. లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇందులో కూడా మీకు మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఇందులో టూ బార్డర్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన బార్డర్లో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. డిజైన్స్ కూడా మీకు టూ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ అండి. జస్ట్ ఫిఫ్టీన్ సెవెంటీ రూపీస్లో ఈ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మన ఎంకే కలెక్షన్స్లో ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, వీవర్ ప్రైజెస్కే అందుబాటులో ఉంటాయి. ఆ సంగతి అయితే మీకు తెలిసిందే. మంచి మంచి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మీకు జస్ట్ ఫిఫ్టీన్ సెవెంటీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ ఏంటంటే కంచిపట్టులోనే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే pure handloom minimum six thousand five hundred నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎంకే కలెక్షన్స్లో పక్కా హ్యాండ్లూమ్ ఉంటుంది, విత్ క్వాలిటీ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ శారీ అండి. కాంట్రాస్ట్ బార్డర్స్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా మీకు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వెరైటీ అండి. ఇవన్నీ కూడా మనకు six thousand five hundred range నుంచి స్టార్ట్ అవుతుంది. మంచి కలర్స్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. కొన్ని శాంపిల్కి అయితే చూపిస్తున్నానండి. ఒక్కసారి దగ్గరలో ఉంటే స్టోర్ని విజిట్ చేయండి. ఇలాంటి కలర్స్ అన్నీ కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. ఓన్లీ ఆరు వేల ఐదు వందలు అండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇందులో ఏంటంటే మన దగ్గర ఇంకా ప్రీమియం క్వాలిటీ కూడా ఉందండి. రీడ్స్ అనేది చేంజ్ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఎయిటీ ఫోర్ రీడ్ అండి. ఎయిటీ ఫోర్ రీడ్ కాబట్టి మనకి ఈ ప్రైస్లో వస్తుంది, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది. దీంతో మన దగ్గర హండ్రెడ్ రీడ్ క్వాంటిటీ కూడా ఉందండి. క్వాలిటీ నేను చూపిస్తాను ఒకసారి మీకు. ఇది వచ్చేసి మనకు only six thousand five hundred అండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇలాగా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు మంచి మంచి శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి మనకు కంచిపట్టులోనే ఇది వచ్చేసి హండ్రెడ్ రీడ్తో డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు కొద్దిగా క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుంది. ప్రైస్ కూడా మనకి ఏంటంటే హెవీ ఉంటుంది. చూడండి, ఇది శారీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకు టెన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. Pure silk mark certified sarees with hundred reed అండి. చూడండి ఎంత బాగుందో శారీ. ప్రతి శారీ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉందండి. చూసారుగా ఎంత బాగుందో. ఇట్లా ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మంచి వెరైటీ అండి. చాలా క్లాసీగా ఉంటుంది వెరైటీ అయితే. మెయిన్ వచ్చేసి ప్రైస్ అండి. ఎంకే కలెక్షన్స్లో క్వాలిటీతో పాటు బెస్ట్ ప్రైస్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు pure silk mark certified sarees just ten thousand six fifty రూపీస్లో ప్యూర్ అయితే అవైలబుల్లో ఉంది. చాలా చాలా బాగున్నాయండి వెరైటీస్ అయితే. ఇవన్నీ కూడా మనకు pure silk mark certified sarees అండి. టెన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో అవైలబుల్లో ఉన్నాయి. మన ఎంకే కలెక్షన్ స్పెషల్ ఏంటంటే వెంకటగిరి పట్టు శారీస్లో కూడా మంచి మంచి వెరైటీస్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మన ఓన్ లూమ్స్తో తయారైనటువంటి వెంకటగిరి పట్టు శారీస్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో. మొత్తం కూడా మనకు ఇంటర్లాక్ వీవింగ్తో వచ్చినటువంటి వెంకటగిరి పట్టు శారీస్ విత్ అన్నీ కూడా మీనాకారి బుటీ వస్తాయండి. చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మీకు స్టార్టింగ్ వచ్చేసి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయితే థర్టీన్ థౌజండ్ చేంజ్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. ప్యూర్ అండి ఇవన్నీ కూడా.
చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే మన సొంత మగ్గాలు కాబట్టి మీకు మంచి కలర్ కాంబినేషన్స్తో అవైలబుల్లో ఉన్నాయి. అన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అయితే. స్టోర్ని విజిట్ చేయండి, బెస్ట్ డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ని అయితే చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. చందానగర్ విఆర్కే బిల్డింగ్ బ్యాక్ సైడే ఉంటుంది. మరొక స్టోర్ వచ్చేసి Kothapeta Victoria Memorial metro station పక్కనే అవైలబుల్లో ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. స్టార్టింగ్ ఫ్రమ్ వచ్చేసి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా మనకు ఈ మనకు వెంకటగిరి పట్టు శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు కంచి పాడియా శారీస్ అండి. విత్ అన్నీ కూడా మనకు కుట్టు బార్డర్స్లో వచ్చినటువంటి శారీస్. ఇవి కూడా మీకు ఇప్పుడు మన ఎంకే కలెక్షన్స్లో బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. శారీ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకు ప్రీమియం శారీస్ అండి. ఇలాంటి మంచి మంచి కలర్స్ డిజైన్స్ కోసం అయితే ఒక్కసారి మన ఎంకే కలెక్షన్స్ని విజిట్ చేయండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే మీకు అవైలబుల్లో ఉంటాయి. దట్టు కూడా ఇప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నానండి ఈ కలెక్షన్ అంతా కూడా. Just eight thousand five hundred రేంజ్లో మీకు ఆఫర్ ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా మినిమం థర్టీన్ థౌజండ్ అయితే సేల్ చేస్తున్నారు. ఎంకే కలెక్షన్స్ ఏంటంటే హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఈ కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఇలాంటి వాటిలో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి colour chart. Just eight thousand five hundred అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా చాలా చాలా యూనిక్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇలాంటి కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ వెరైటీ ఏంటంటే కంచిపట్టులోనే మనకి ఏంటంటే విత్ మీనాకారి శారీస్ అండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కూడా మన స్టోర్లో అయితే యాడ్ చేసేసాము మ్యారేజ్ సీజన్ కోసం. ఇవన్నీ కూడా మనకు pure silk mark certified saris with meenakari saris అండి. ఇవన్నీ కూడా మనకు స్టార్టింగ్ ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్ నుంచి స్టార్ట్ అయితే మీకు వీటిలో థర్టీ థౌజండ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కూడా మీకు ఏంటంటే జస్ట్ శాంపిల్కే రెండు డిజైన్లు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ. ఈ ఆరెంజ్ కూడా చాలా బాగుందండి, మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ శారీ, చాలా క్లాసీగా ఉంది శారీ. ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. ఒకసారి స్టోర్ని విజిట్ చేసి ఇలాంటి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
చూడండి, మంచి రెడ్ అండి, వింటేజ్ కాన్సెప్ట్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మార్కెట్లో minimum twenty two thousand twenty three thousand అయితే సేల్ చేస్తున్నారు. బట్ మన ఎంకే కలెక్షన్స్ ఏంటంటే బెస్ట్ హోల్సేల్ ప్రైస్ ఇవ్వడమే మన కాన్సెప్ట్ కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ అయితే అవైలబుల్లో ఉంటుంది. సో వ్యూయర్స్ చూసారు కదా, మనకు ఈ కలెక్షన్స్ అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మా కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది చిన్న కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మన ఎంకే కలెక్షన్స్ వెబ్సైట్ నుంచి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. W W dot M K collections dot co dot in website నుంచి ఇలాంటి లేటెస్ట్ పట్టు శారీస్ కలెక్షన్స్ కావచ్చు, ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, అన్నీ కూడా వెబ్సైట్లో అయితే మీకు అందుబాటులో ఉంటాయి. చూసి వెబ్సైట్ నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు.